పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పాపాయపాలెంలో పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి MLA అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఎన్నికల ప్రచారంలో నిర్వహించారు. అంతకుముందు బెల్లంకొండ మండలం పాపాయపాలెం గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన 10 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి MLA అభ్యర్థి భాష్యం ప్రవీణ్ పార్టీ కండవా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మాట్లాడారు. మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని కోరారు. ఉద్యోగ అవకాశాలు లేక యువత పక్క రాష్ట్రాలకు వలస వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలియజేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వారిని మన గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కూడా సాగరంగా స్వాగతం.
కొంచెం దయచేసి స్పీడ్ గా నడవండి అన్న, టైం సమయం చాలా తక్కువగా ఉంది, దయచేసి స్పీడ్ గా నడవాలి. కానీ అన్న సైడ్స్ ఎవరు ఉండొద్దు.
మనము ముందుకు నడవాలి, ముందుకు నడవాలి. మనందరూ గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాము.
ఎక్కువ లేకుండా చేసే పరిస్థితులు రాబోతున్నాయి. దయచేసి ఆదమరిస్తే మాత్రం మనం అందరం ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి దయచేసి. అంతేకాకుండా రాష్ట్ర రాజధాని మన చంద్రబాబు నాయుడు గారు 33,000 ఎకరాలు ఎక్కువ చేసి మంచి డెవలప్మెంట్స్ తో చేయబోతుంటే అంతలోకి ప్రభుత్వం మరి ఇప్పుడున్న ప్రభుత్వం రాష్ట్ర రాజధాని బాగుండాలన్నా, మన ఆస్తులు విలువ పెరగాలన్నా మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా యువత, నిరుద్యోగ యువత, నేను నియోజకవర్గంలో తిరుగుతుంటే దాదాపు 30,000 మందిని నిరుద్యోగ యువతను చూశాను నేను. ఈ నిరుద్యోగ యువత అందరికీ ఉద్యోగాలు రావాలంటే మన చంద్రబాబు నాయుడు గారు రావాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలి. అంతేకాకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఏకైక ఉద్దేశంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి మనం పొత్తులో ఈ రోజు పోటీ చేస్తున్నాం. రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎట్లా పనిచేస్తున్నారు, గ్రామ స్థాయిలో మన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారు, జనసేన కార్యకర్తలు కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. దయచేసి.